హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu's kitchen. Shannu's కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ మినపప్పు గుమ్మడికాయ వడియాలు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలనేది అర్థమవుతుంది. ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ నేను ఒక గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది వచ్చేసి కేజీ లెక్కన అమ్ముతున్నారు. ఈ గుమ్మడికాయ వచ్చేసి 2 కేజీలు ఉంది. ఈ 2 కేజీల గుమ్మడికాయని తీసుకుని ఫస్ట్ ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఒక కొత్త స్క్రబ్బర్ తీసుకొని గుమ్మడికాయని ఈ విధంగా బాగా రుద్దుకోండి. దీనిపైన ఉన్న తెల్లదనం మొత్తం పోవాలి. ఈ విధంగా మొత్తం గ్రీన్గా వచ్చేంత వరకు బాగా రుద్దుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మరొక 2 సార్లు మంచినీళ్ళలో బాగా కడుక్కోండి. ఈ విధంగా కడుక్కున్న గుమ్మడికాయని డైరెక్ట్గా కొయ్యరు, ఇలా వెనక వైపు నుంచి పగల కొట్టాలి. పగలగొట్టిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ పగల కొట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని తురుముకోవాలి. కొంతమంది అయితే మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా మినప గుమ్మడికాయ వడియాలు అయితే పెట్టుకుంటారు. కానీ నేను ఇక్కడైతే తురుముకుంటున్నాను. ఇలాంటి ఈ స్లైసర్తో అయినా తురుముకోవచ్చు, లేదు అంటే మనకి ఇంట్లో తురుముకునే ఉంటాయి కదా, దాంతో అయినా తురుముకోవచ్చు. నాకు ఈజీగా అవుతుందని చెప్పేసి నేను ఈ విధంగా అయితే తురుముకున్నాను. ఇందులో కూడా ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా చాలా బాగా తురిమినట్టు అయింది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా గుమ్మడికాయనైతే ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. చాలా బాగా పొడవు పొడవుగా చాలా బాగా వచ్చింది. ఇందులో గింజలు కూడా వేస్ట్ చేయకూడదు. అన్నిటినీ ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ వడియాలకి పొట్టు మినపప్పు తీసుకోవాలి. అందులో కూడా ఇప్పుడు కొత్తగా వచ్చే పొట్టు మినపప్పు మాత్రమే తీసుకోవాలి. అప్పుడైతే మనకి మినపప్పు అనేది ఒదుగు బాగా వస్తుంది. సో ఇక్కడనైతే 1.5 కేజీ వరకు మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇదంతా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఓవర్ నైట్ నానబెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ తురుము ఏదైతే ఉందో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్లో బాగా గట్టిగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకొని ఇందులోని వాటర్ అంతా మ్యాక్సిమం పిండేసుకోవాలి. ఎంత వస్తే అంత పిండేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక స్టూల్ మీద పెట్టుకున్నాను. స్టూల్ మీద పెట్టుకుని దీని మీద మా ఇంట్లో చిన్న రోకలు ఉంటే ఆ రోకలు అయితే బరువు పెట్టాను. ఈ విధంగా బరువు పెట్టడం వల్ల దానిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తము వెళ్ళిపోతాయి. ఇలా ఓవర్ నైట్ పెట్టాలి. ఇది వచ్చేసి మార్నింగ్ పప్పుని ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పొట్టు అనేది మ్యాక్సిమం ఉండకూడదు, చిన్నగా లైట్గా ఉంటే సరిపోతుంది కానీ మరి ఎక్కువగా ఉండకూడదు. ఈ విధంగా ఈ పొట్టు మొత్తాన్ని చాలా శుభ్రంగా కడుక్కోవాలి.
ఈ మినప్పప్పు అంతా కడిగిన తర్వాత మనం నైట్ మూట కట్టి పెట్టిన ఈ గుమ్మడికాయ తురుముని కూడా ఈ విధంగా ఒక బౌల్లో వేసుకోండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ అవుతుంది. ఓవర్ నైట్ బరువు పెట్టడం వల్ల వాటర్ అంతా పోయి ఈ విధంగా పొడి పొడిలాడుతూ తురుము అయితే వస్తుంది. వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. వాటర్ ఉంటే కనుక మనకి పిండి రుబ్బేటప్పుడు పిండి పల్చగా అవుతుంది. వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పిండి రుబ్బడం. ఈ పిండి అనేది గ్రైండర్లోనే రుబ్బుకోవాలి, అప్పుడే మనకి వడియాలు అనేవి మంచిగా వస్తాయి. ఈ పిండి రుబ్బడం అనేది మొత్తం ఒక 1 అవర్ పైగా పట్టే ప్రాసెస్. నిలబడి రుబ్బడం ఎందుకని చెప్పేసి ఈ విధంగా కింద సెటప్ అయితే చేశాను. ఈ విధంగా పిండిని బ్యాచెస్ వైజ్గా రుబ్బుకోవాలి. పిండి రుబ్బే ముందు మినప్పప్పుని చిల్లులు గిన్నెలో వేసి వాటర్ ఏమీ ఎక్కువ లేకుండా అప్పుడు మనం పిండి రుబ్బుకోవాలి. ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసుకుని పిండి రుబ్బుకుంటేనే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పిండిని చాలా జాగ్రత్తగా దగ్గరుండి రుబ్బుకోవాలి, అస్సలు పల్చన అవ్వకూడదు. ఈ విధంగా చేత్తో కలుపుతూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటేనే మనకి వడియాలు అనేవి మంచిగా వస్తాయి. పిండి మెత్తగా రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలి. ఈ పిండి రుబ్బేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత అడ్జస్ట్ చేసైనా వేసుకోవచ్చు, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. పిండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఉండాలి. ఇంకా కొంచెం మెత్తగా అయినా రుబ్బుకోవచ్చు. పిండి కొంచెం మెత్తగా రుబ్బితేనే మనకి ఒదిగు అనేది బాగా వస్తుంది. ఈ విధంగా బ్యాచెస్ వైజ్గా పిండిని అయితే రుబ్బుకున్నాము. పిండి బాగా మెత్తగా అయింది అన్న టైంలో ఈ గుమ్మడి తురుమునైతే వేసుకోవాలి. గుమ్మడి తురుము కూడా అంతా ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి బ్యాచెస్ వైజ్గా. మనకి మినప్పప్పు ఎన్ని బ్యాచెస్ అయితే అవుతుందో ఈ తురుము కూడా అన్ని బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలి. ఈ విధంగా పిండి బాగా మెత్తగా రుబ్బిన తర్వాత ఈ గుమ్మడికాయ తురుము వేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పిన తర్వాత ఇంకా మనం పిండి అయితే తీసేసుకోవాలి. మరి ఎక్కువగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. తురుము వేశాక జస్ట్ ఒక 2 నిమిషాలు అలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనకి మినపప్పు ఎంతైతే ఉందో అన్ని బ్యాచెస్ ఈ విధంగా వేసుకోవాలి. మినపప్పు గ్రైండర్లో వేసే ముందు మాత్రం చిల్లులు గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ పోయేదాకా కాసేపు ఉంచండి. అలా ఉంచితేనే మనకి పిండి అనేది ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. నీళ్లు వంపకుండా అలాగే వేసినట్టయితే మనకి వడియాలు అనేవి సరిగ్గా రావు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 50 గ్రాములు అల్లం తీసుకున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఎక్కడా పలుకులు లేకుండా ఈ విధంగా మంచిగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. మనం రుబ్బుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ఈ మినప్పప్పు గుమ్మడికాయ తురుము పిండిలో వేసేసుకోవాలి.
ఇది వచ్చేసి స్పైస్గా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ అనేది కంపల్సరీగా వేసుకోండి, వడియాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే మనకి వడియాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఈ వడియాలు అనేవి చీర మీద వేస్తారు. కాటన్ చీరని బాగా తడిపి ఎక్కడ వాటర్ లేకుండా పిండేసి ఈ చీరల మీద ఈ వడియాలు అయితే పెడతారు. ఈ విధంగా కొంచెం చేయిని తడి చేసుకోండి, మరీ ఎక్కువగా తడి చేయాల్సిన అవసరం లేదు. ఈ మొత్తం టోటల్ పిండిలో ఒక 2-3 సార్లు తడి చేసుకుంటే సరిపోతుంది. మరి అదే పనిగా ప్రతిసారి తడి చేసుకుంటే పిండి లూజ్ అయ్యి వడియాలు అనేవి పలచవవుతాయి. సో ఎప్పుడైనా మధ్యలో ఒకసారి అలా చేయి తడుపుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా వడియాలు అయితే పెట్టేసుకోండి. ఇవి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, ఇలా చిన్నగా పెట్టడానికి చాలా టైం పడుతుంది. కానీ ఓపిక్గా ఈ విధంగా చిన్నగా పెట్టుకుంటేనే వడియాలు అనేవి బాగుంటాయి, తొందరగా ఆరుతాయి కూడా. మరి పెద్ద పెద్దగా పెట్టుకోవద్దు, ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటేనే చాలా బాగుంటాయి. ఈ మొత్తం వడియాలు పెట్టడానికి మాకైతే 1 అవర్ వరకు టైం పట్టింది. వన్ డే మొత్తం ఎండలో బాగా ఆరిన తర్వాత ఈవినింగ్ టైం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా ఈ విధంగా వడియాలు అనేవి చీర మీద నుంచి తీసేసి ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కింద చేయి ఆనిస్తూ వడియాలు తీసేస్తే మనకి ఎక్కడా ఎరగకుండా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా తీసిన వడియాల్ని మళ్ళీ నెక్స్ట్ డే ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 2 డేస్ పాటు ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. తడైతే అస్సలు తగలనీయకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అప్పుడు 1 ఇయర్ అంతకన్నా ఎక్కువైనా చాలా బాగుంటాయి ఈ వడియాలు, అస్సలు పాడవవు. ఒక 6 మంత్స్కి ఒకసారి అలా ఒకసారి ఎండ చూపిస్తే గనక చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఇవి పప్పుచారులోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. ఇవి వేయించడం కూడా చాలా సన్నని మంట మీద వేయించాలి. ఇక్కడ నూనె కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఈ విధంగా వడియాలు వేసి సన్నని మంట మీద వేయించాలి. ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది అస్సలు హై పెట్టలేదు, చాలా సన్నని మంట మీద అయితే ఈ వడియాలని వేయించాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఈ వడియాలు వేయించడానికి నూనె ఎక్కువ కాగాల్సిన అవసరం లేదు. లైట్గా నూనె వేడి చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే సరిపోతుంది. పొరపాటున ఫ్లేమ్ హైలో పెట్టి వేయిస్తే కనుక ఇవి నల్లగా అయిపోతాయి, తినడానికి అస్సలు బాగోవు. ఈ విధంగా వేయించుకుంటేనే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఉట్టిగా అయినా అలాగే తినేసేయచ్చు. సో ఇదండి గుమ్మడికాయ వడియాల వీడియో. ఇవైతే నేను ఆర్డర్ మీద ప్రిపేర్ చేశాను. మీకు కూడా ఎవరికైనా ఈ వడియాలు కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ అయినా చేయండి. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పంపిస్తాము. ఆఫ్లైన్ కస్టమర్స్ ఇద్దరు అడిగితే వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఈ మినపప్పు గుమ్మడికాయ వడియాల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే Shannu's Kitchenని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching.